పారామెడికల్ డిప్లొమా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు కోర్సు పరీక్ష ఫలితాల్లో కర్నూలు జయలక్ష్మి పారామెడికల్ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. సోమవారం విడుదలైన ఈ ఫలితాల్లో జయలక్ష్మి పారామెడికల్ కళాశాల విద్యార్థులు ఎనభై శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారని కళాశాల డైరెక్టర్ మల్లికార్జున మీడియా సమావేశంలో తెలిపారు. తొంభై ఆరు మంది విద్యార్థులు పరీక్ష వ్రాయగా తొంభై ఆరు మంది విద్యార్థులు పరీక్ష వ్రాయగా డెబ్బై ఏడు మంది ఉత్తీర్ణత సాధించారన్నారు. ఒకటి అనస్థీషియా, రెండు ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్, మూడు డిప్లొమా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సుల్లో విద్యార్థులు ప్రతిభ కనబర్చారన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇలాంటి ఫలితాలు సాధించిన ఏకైక కళాశాల జయలక్ష్మి పారామెడికల్ కళాశాల అన్నారు.
ముందు బుక్ వేస్తాం. పట్టుకుంటాం.
మా మేడం చేయండి.
చూడండి.
అన్న, కొద్దిగా చూడు ఇక్కడ.
లేదా
మీరు మాట్లాడాలి అట్లా.
నాకు ఏమన్నా అయిపోయి వాళ్ళ పని వాళ్ళే. స్టార్ట్ అందరూ.
మీడియా మిత్రులందరికీ జయలక్ష్మి పారామెడికల్ కాలేజ్ తరపున నా నమస్కారాలండి. నిన్న వెలువడినటువంటి పారామెడికల్ డిప్లొమా కోర్సెస్లలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో జయలక్ష్మి పారామెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ జిల్లా స్థాయిలోనే అత్యధిక మార్కులతో ప్లస్ పాస్ పర్సంటేజ్ కూడా ఎనభై శాతం పాస్ పర్సంటేజ్తో విద్యార్థులందరూ కూడా పాస్ కావడం జరిగింది. అట్ the same time జిల్లాలో మొదటి ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంకు కూడా మా కాలేజ్కి సంబంధించినటువంటి విద్యార్థులు రామాంజనేయులు, వీరేషు వీళ్ళు మొదటి మొదటి స్థానం, రెండో స్థానాల్లో ఉన్నారు. మూడవ స్థానంలో వచ్చేసి సాయి చరణ్ తేజ కూడా డిస్టిక్లో మొదటి మూడు స్థానాల్లో మా కాలేజ్ విద్యార్థులు రావడం మాకు గర్వకారణంగా ఉంది. ఇదే కాకుండా రాబోయే కాలంలో కూడా మా విద్యార్థులు ఈ విధంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. మాకు ఈ మా కాలేజ్ గురించి చెప్పాలంటే ఈ పారామెడికల్ కాలేజ్కి మాకు ఒక కర్నూలులో ఉన్నటువంటి మహావృక్షం లాగా ఉన్నటువంటి జనరల్ హాస్పిటల్ కూడా మాకు చాలా వరకు సహకారం అందించారు. ఎందుకంటే మా విద్యార్థులకు మేము ఇక్కడ థియరీ క్లాసుల తర్వాత క్లినికల్స్ వచ్చేసి మాకు గవర్నమెంట్ జనరల్ హాస్పిటలే అలాట్ చేశారు. So general hospital government general హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెసర్స్ అయితేనేమి, టెక్నీషియన్స్ అయితేనేమి మా విద్యార్థులకు చాలా వరకు సహకరించి సబ్జెక్టు క్షుణ్ణంగా అర్థమయ్యే విషయంలో వాళ్ళు క్లినికల్స్లో చూపించినటువంటి చొరవకి ఆ జనరల్ జనరల్ హాస్పిటల్ సిబ్బంది కూడా నేను చాలా కృతజ్ఞతగా ఉంటున్నాను. మా పిల్లలు కూడా చాలా కృతజ్ఞతగా ఉన్నారు వాళ్ళకి. ఎందుకంటే మా విద్యార్థులకు అంతవరకు కూడా వాళ్ళు చాలా హెల్ప్ఫుల్గా ప్రతి వర్క్ నేర్పించుకుంటూ రావడము, అలాగే మా సిబ్బంది థియరీ విషయంలో మా క్లాసులు ఇక్కడ జరిగేటప్పుడు మా సిబ్బంది కూడా చాలా వరకు సహకరించి ఈరోజు జిల్లా స్థాయిలో Jayalakshmi institute of paramedical sciences కృష్ణనగర్లో ఉన్నటువంటి కాలేజ్ని ముందుకు తీసుకెళ్ళినందుకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే అండి.
పేరు పేరు.
College Jayalakshmi college director M Mallikarjuna.